Hi అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ అయిన నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ నువ్వుల లడ్డు ఒకటి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. లేడీస్కి మంత్లీ పీరియడ్స్ ప్రాబ్లం ఉంటాయి కదా, వాళ్ళు ఒక రోజుకి ఒకటి తింటే మంత్లీ పీరియడ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు తింటే బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. ఇది తినడం వల్ల కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ తగ్గుతాయండి. ఐరన్ బాగా అందుతుంది మనకి.
ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో
చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం నేనైతే కొలత ప్రకారం చేస్తున్నానండి. ఒక కేజీ తీసుకున్న నువ్వుల్ని కేజీకి కేజీ బెల్లం వేసుకోవాలండి. మీకు స్వీట్ ఓకే అనుకుంటే, లేదు మేము స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే కేజీకి కేజీ పావు వేసుకోండి. లేదు ఇంకా తక్కువ తింటాము అంటే కేజీకి పావు కేజీ వేసుకోండి బెల్లం. ముందుగా ఈ నువ్వుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. ఇలా ఫ్రై అయిపోయాక వీటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాకనే మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద చల్ల వేడి మీద పట్టకూడదు మిక్సీ అనేది. ఇవి చల్లారిలోపు మనం బెల్లాన్ని అయితే ఇలా తురుముకోవాలండి. లేదు అన్న చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని మీరు మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. ముక్క ముక్కలుగా లేకుండా బెల్లం అనేది మెత్తగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఆ చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా పొడి చేసుకుని మొత్తం అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా తురుముకున్న బెల్లం ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఇంకేం అవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే గీ వేసుకోవచ్చు, లేదు అంటే ఈ నువ్వుల్లో ఉన్న నూనె వల్ల ఉండ అనేది బాగా వచ్చేస్తుందండి. ఇంకా ఏమీ ఎక్స్ట్రా వేసుకొని అవసరం లేదు. బెల్లాన్ని అంతటిని ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి అంతా కలిసేటట్టు. బెల్లంలో ఉన్న జిగురు నువ్వుల్లో ఉన్న ఆయిల్ కలిపితే ఉండ ఈజీగా అయిపోతుందండి. ఇంకేమీ వేసుకోలేదు. మీకు కావాలి అనుకుంటేనే వేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ఉండను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా వేలు మధ్యలో పెట్టేసుకుని నొక్కేసుకోవడమే ఉండల్ని. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, సింపుల్ అండి చేసుకోవడం. అండ్ అలాగే చాలా హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతే అండి ఈ video. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you for watching.